నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనకి కామెంట్ సెక్షన్‌లో మీన రాశి వాళ్ళు అంటే ఒక సోదరి మనకి చెప్పినటువంటి సమస్య ఏంటంటే, ఎవరి దృష్టి అంటే ఎవరి కనుదృష్టి మా కుటుంబం మీద పడిందో, లేదంటే ఏమయ్యిందో తెలీదు, ఏం చేశారో మా కుటుంబానికి తెలీదు గానీ, ఎంతో సంతోషంగా ఉంటున్నాం అనేటువంటి కుటుంబం ఈరోజు ఒక్కసారిగా ఆ సంతోషాలన్నీ మర్చిపోయి కష్టాలనేవి అనుభవిస్తున్నామండి. చాలా బాధల్లో ఉన్నాం గురువుగారు. మరి మాకు ఏదో ఒక దారంటూ చూపించండి. అలాగే మేము ఏం చేసుకుంటే అంటే ఏ భగవంతుడిని మేము ఎక్కువగా ప్రార్థించుకుంటే మా కష్టాల్లోంచి మేము బయటపడగలము. ఎందుకంటే మేము చాలా రుద్రాభిషేకాలు చేయించుకున్నాము, చాలా పూజలు చేయించుకున్నాము, ఇంట్లో శాంతి పూజలు చేయించుకున్నాము. అయినా సరే మా కుటుంబంలోని ఏవో రకమైనటువంటి సమస్యలతో తలమలాడిపోతున్నాము. అలాగే ఆర్థిక పరంగా అవ్వచ్చు, కుటుంబం నుంచి వ్యక్తిగతమైనటువంటి ఇబ్బందులు అవ్వచ్చు, లేదంటే ఫ్యామిలీ డిస్టర్బెన్స్ అవ్వచ్చు, పిల్లలు ఉద్యోగరీత్యా బాధపడుతున్నారు. అలాగే పిల్లలు విదేశీ విద్య కోసం ట్రై చేస్తున్నావా వాళ్ళు కూడా బాధపడుతున్నారు. ఇలా మనకి సోదరు అడిగినటువంటి ప్రశ్నలకి మనం ఏ సమాధానం అంటే చాలా చక్కగా ఒక అద్భుతమైనటువంటి మనం సమాధానం చెప్పుకోవచ్చు. ఎందుకంటే భగవంతుని ప్రార్థించుకోవడం వల్ల, మనం ఎప్పుడు కూడా నిత్యం కూడా ఇంట్లో దీపారాధన చేసుకోవడం వల్ల కూడా మనం ఎన్నో సమస్యల నుంచి బయటపడడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మరీ ముఖ్యంగా మనకి మీనరాశి వాళ్ళకి ఎందుకు జరుగుతుంది, ఈ విషయం కూడా చాలా కులంకషంగా మనం చర్చించుకోవాలి. ఎందుకంటే ఎక్కువ సమస్యలు మనకి, ఎక్కువ బాధలు, ఎక్కువగా నరఘోష, నరదిష్టి లాంటివి, అలాగే ఎక్కువగా వాళ్ళ మీద చెడు ఇబ్బందులు చేయడాలు కానీ ఎందుకు జరుగుతుందని చూసుకుంటే వాళ్ళలో ఉన్నటువంటి అమాయకత్వం, వాళ్ళు ఇతరులను ప్రేమించే అద్భుతమైనటువంటి భగవంతుడు ఇచ్చిన వరమా, లేదంటే వాళ్ళు అందరినీ నమ్మి మోసపోవడమా, లేదంటే ఏ రకం చేత వాళ్ళు ఎక్కువగా ఇబ్బందులు పడుతున్నారని చూద్దాం. అన్నీ కూడా మనం చర్చించుకుందాం ఈరోజు. అలాగే మనం ఈరోజు మీనరాశి కోసం ఆ కింద వచ్చేటువంటి నక్షత్రాలు మనం చూసుకున్నట్లయితే పూర్వభాద్ర నాలుగో పాదం, అలాగే ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు కూడా మనకి ఈ మీనరాశి కిందకే వస్తారు. అలాగే ఇంకెవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు మీకు అందరికీ తెలిసిందే, కామెంట్ సెక్షన్లో మనల్ని ఎప్పుడు కూడా కష్టాల్లో నుంచి రక్షించే భగవంతుడు ఎవరు? శ్రీరాముడు. ఆ శ్రీరాముడిని మీరు జై శ్రీరామ అని చెప్పి మనకి కామెంట్ సెక్షన్లో ప్రతి ఒక్కరు కూడా వీడియో చూస్తున్న వాళ్ళు రాయండి. ఎందుకంటే మనల్ని ఎప్పుడూ కూడా ఇరవై నాలుగు గంటలు కూడా మనకి ఆపద అనేది రాకుండా మనల్ని ఎప్పుడు కూడా భగవంతుడు రక్షిస్తూ ఉంటాడు. కాబట్టి మీరు ఆ శ్రీరాముడిని తలుచుకుంటూ ఉండండి. అలాగే ఆ ఉదయాన్నే లెగిసిన తర్వాత రెండు చేతులు జోడించి ఒక్కసారి శ్రీరామ అని ఒక వారం రోజులు మీరు ట్రై చేసి చూడండి. ఆ రోజంతా కూడా ఎన్ని అద్భుతాలు జరుగుతాయి మన జీవితంలో.
అలాగే నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం ఇప్పుడు మీనరాశి వాళ్ళ కోసం మాట్లాడుకునేటట్టుగా మనం చూసుకున్నట్లయితే మాత్రం, మన జీవితంలో ప్రతి విషయం కూడా ఏది కూడా మనం వెనక్కి తిరిగి చూసుకుంటే ప్రతీది కూడా ముళ్ళు మీద నడిచిందే కానీ పువ్వుల మీద నడిచేటువంటి జీవితం మనది కాదు. ప్రతి సమస్యని కూడా అధిగమించుకుంటూ అధిగమించుకుంటూ మనం ఈరోజు ఒక ఉన్నతమైనటువంటి స్థానానికి వచ్చి ఒక కుటుంబాన్ని ఏర్పరచుకొని ఒక అందమైనటువంటి కళల సామ్రాజ్యాన్ని కోసం మనం ఎదురు చూస్తూ పిల్లల్ని బాగా చదివించుకుంటూ మనం రూపాయి రూపాయి పోగేసుకుంటూ అలాగే కుటుంబాన్ని కూడా చాలా కష్టాల్లోంచి బయటికి తీసుకొచ్చి ఇటు అన్నదమ్ముల్ని కానీ చెల్లెళ్ళకి మ్యారేజీలు చేయడం కానీ ఒక కుటుంబాన్ని ఒక అద్భుతంగా చూసి వాళ్ళందరినీ కూడా సెటిల్ చేసిన తర్వాత మన కుటుంబం కోసం కూడా ఆలోచించకుండా ఇతరుల కుటుంబాలు బాగుంటే చాలు అదే పది వేలు అనుకునేటట్టు మన జీ మన నడవడిక ఏదైతే ఉందో మీనరాశి వాళ్ళకి మరి ఎంత అద్భుతమైనటువంటి రాశి అంటే మీరు మీరు ఇన్ని అద్భుతమైనటువంటి లక్షణాలు మనకి మీనరాశి వాళ్ళలో ఉన్నాయంటే ఇతరులకు సహాయం చేయడం, మన అనుకునే వారి కోసం కూడా ప్రాణాన్ని కూడా త్యాగం చేస్తాం అంటే ఎంత కష్టాలు వచ్చినా సరే. చాలామంది అంటుంటారు కన్యారాశి వాళ్ళు, మీనరాశి వాళ్ళు నార్త్ సైడ్ ఎక్కువగా అంటుంటారు, వాళ్ళు ప్రాణాన్నే సరే వాళ్ళు నా అనుకునే వారి కోసం కూడా వాళ్ళు వదులుకుంటారంటే దాని అర్థం ఏంటంటే వాళ్ళు ఎన్ని కష్టాలు వచ్చినా సరే, ఎన్ని బాధలు వచ్చినా సరే నా కుటుంబాన్ని వృద్ధిలోకి తీసుకొని రావాలి, నా చెల్లెలు బాగుండాలి, బావగారు బాగుండాలి, బావమరుదులు బాగుండాలి, అలాగే నా అన్నదమ్ములు బాగుండాలి, వాళ్ళ పిల్లలు బాగుండాలి, ఇలాగ అందరి కోసం కూడా ఆలోచించుకొని తన కోసం ఆలోచించకుండా మిగిలిపోయే ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే మాత్రం అది మనకి మీనరాశిలో ఉన్నటువంటి మనుషులే. ఎంత చక్కగా చెప్తారండి. మనం నార్త్ ఇండియా సైడ్ ఎక్కడికి వెళ్ళినా సరే మీనరాశి కోసం చెప్పడంటే ఇదే సెంటెన్స్ చెప్తారండి. అంటే మన జీవితం కోసం మనం ఆలోచించకుండా ఎదుటి జీవి ఎదుటివారి జీవితం బాగుండాలి, వాళ్ళ అభివృద్ధిలోకి రావాలి కోసం మనం చాలా సహాయాలు చేస్తాము. కానీ మనం కష్టాల్లో ఉండేటప్పుడు, మనం బాధల్లో ఉండేటప్పుడు మన కోసం ఎవరైనా వస్తారేమని ఎదురు చూస్తుంటామో ఆ ఎదురు కల మాత్రమే. ఎవ్వరు కూడా మన జీవితంలోకి మన కష్టాలుంటే మాత్రం మన కాసి తొంగి కూడా చూడరు. మన ఫ్యామిలీ కోసం ఎన్ని బాధల్లో ఉన్నా సరే మనం మనల్ని దూరం నుంచి చూసి వెళ్ళిపోతారే తప్ప, అయ్యో తిను మనకి ఇంత సహాయం చేశాడు కదా, జీవితంలో మనం ఈరోజు ఈ స్టేజ్లో ఉండడానికి కారణం తినే కదా, తిను ఆ కష్టాల్లో ఉన్నాడు కదా, ఒక చెయ్యి వేసి తనని పైకి లాగుదాం లేదు, కనీసం ఒక మంచి మాటలైనా చెప్పి తనకు ఒక భరోసాగా మనం నిలబడదాం అనేది కూడా ఉండదు. మనం ఎవరో అన్నట్టుగా ముఖం తిప్పుకొని వెళ్ళిపోయేటువంటి మనుషుల మధ్య మనం బ్రతుకుతున్నాం అనేది మనకి తెలుస్తూ ఉంటుందండి.
ఇది చాలా హ- మనకి వెయ్యిలో తొంభై మ- తొంభై శాతం మంది మనకి మీనరాశి వాళ్ళు ఇలా బాధపడే వాళ్ళు మనకి ఎక్కువగా ఉంటాయి. అంటే నమ్మక ద్రోహం అనేది వీళ్ళకి ఎక్కువగా జరుగుతుంటది మీనరాశి వాళ్ళకి. ఎవరికో ఒక టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ జరగకపోవచ్చు గానీ, ఎక్కువ పర్సెంట్ మాత్రం వీళ్ళ జీవితంలో నమ్మక ద్రోహం అనేది ఎప్పుడో ఒక రోజు మనకి జరుగుతుంటది. ఎందుకంటే వీళ్ళు నమ్మడం. మన ఇంట్లో వాళ్ళకన్నా బయట వాళ్ళు నా వాళ్ళే అని ఎక్కువగా నమ్మడం వల్ల, మనం పర్వాలేదు అని చెప్పి మనం కళ్ళు మూసుకొని లక్షల రూపాయలు అప్పులివ్వడం గానీ, లేదంటే ఈ అమౌంట్లు పెద్ద పెద్ద సైట్ల మీద అమౌంట్లు ఇన్వెస్ట్ చేయడం గానీ, స్నేహితులే కదా అని చెప్పి వ్యాపారాల్లో ఒక లక్షల రూపాయలు పెట్టుబడులు పెట్టడం గానీ, అలాగే ఏ రంగంలో అయినా సరే మనం అవతల వాళ్ళని గుడ్డిగా నమ్మి మనం విపరీతమైనటువంటి డబ్బుని ఇంకా అది విచ్చలవిడిగా ఖర్చు పెట్టేస్తాం. తర్వాత మనకి ఏ కష్టం వచ్చినా, ఆ బిజినెస్‌లో ఏ లాసొచ్చినా ఎవ్వరు కూడా సమాధానం కూడా చెప్పరు. ఎవ్వరు కూడా మనల్ని ఆద ఆరాధించే వాళ్ళు ఉండరు. అలాగే మనల్ని దగ్గరికి తీసుకొని ఏం పర్వాలేదు ఈసారికి ఇలాగయింది, వచ్చేసరికైనా సరే నీ లైఫ్‌లో ఇంకా బావుంటదని చెప్పేవారు కూడా ఉండరు మనకి. అంటే మనం అందరిలో కల్లా మనం ఏకాకైపోయే అవకాశాలు కూడా మీనరాశి వాళ్ళలో ఉంటాయి. అలాగే లేడీస్‌లో విషయంలో చూసుకుంటే వాళ్ళు ఎప్పుడు కూడా దైవ చింతనతోటి, భగవంతుని దైవ చింతనతో ఉంటుంటారు. చాలా మందికి మనకు నార్త్ ఇండియన్స్ అంటారు వీళ్ళు మ్యారేజ్ అంటే కపుల్స్ గాని మనం చూసుకున్నట్లయితే భార్యాభర్తలు మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటే ఒకళ్ళ కోసం ఒకళ్ళు పుట్టేరా అన్నట్టుగా ఉంటారండి భార్యాభర్తలు. ఎందుకంటే జీవితంలోని భార్యకి ఏ కష్టం వచ్చినా, బాధొచ్చినా భర్త తోడుగా నిలబడడం. అలాగే భర్తకి ఏ కష్టం వచ్చినా, ఏం వచ్చినా, వ్యాపారాల్లో ఇబ్బందులున్నా, ఏమున్నా సరే మీకేమీ పర్వాలేదు నేను ఉంటానండి అని చెప్పి ఎనకాతలే ఉండి వెన్నుదన్నుగా ఉండడం. ఇలా అద్భుతమైనటువంటి జీవితంలోని పిల్లలు సుఖ సంతోషాలతోటి ఎంతో అన్యోన్యంగా ఉంటారటండి. అలాగే భర్తకి ఏ కష్టం వచ్చినా వెంటనే వెళ్ళి భగవంతుడు దేవుడి గదిలోకెళ్ళి భగవంతుడా మాకేంటి కష్టాలు, మా భర్తని ఎప్పుడు కూడా కాపాడుతూ ఉండు తండ్రి, నా భర్తని ఎప్పుడూ కూడా చాలా చల్లగా చూడు తండ్రి, అతనికి ఆరోగ్యం ఎప్పుడూ బావుండాలని చెప్పి నిత్యం కూడా పూజలు చేస్తూ, వ్రతాలు చేస్తూ, ఉపవాసాలు చేస్తూ, అలాగే అత్తగారు, మామగారు జీవితంతో కూడా వాళ్ళు కూడా ఆన్ ఆరోగ్యాలతో చల్లగా ఉండాలి. వాళ్ళ ఆరోగ్యం బావుండాలి. వాళ్ళు ఎప్పుడు చిరునవ్వుతో ఉండాలి. మా కుటుంబం అంతా బావుండాలి అని ఎంత మంచి మనసు. ఆ దేవతకి మనం నిజంగా కాళ్ళకి నమస్కరించాలి. ఎందుకంటే మీనరాశి వాళ్ళు పుట్టిన వాళ్ళకి ఎక్కువగా శ్రమ ఎక్కువగా ఉంటుందండి. పాపం వాళ్ళు ఉదయం ఐదు గంటలకు లెగిసారంటే మళ్ళీ రాత్రి పదకొండు గంటల దాకా ఒక మిషన్ పనిచేస్తున్నట్టుగానే చాలా స్పీడ్‌గా పని చేసుకుంటూ, చేసుకుంటూ ఉంటుంటారు. ఖాళీగా ఉండడం అనేది వాళ్ళకి ఇష్టం ఉండదు.
ఒక అరగంట ఖాళీగా కూర్చుందాం అనేది వాళ్ళకి ఇష్టం ఉండదు. ఒక పని తర్వాత ఒక పని, ఒక పని తర్వాత ఒక పని, అలా కంటిన్యూ ఒక మిషన్ ఎలా వర్క్ అయితే చేస్తుంటారో అంత కష్టపడుతూ ఉంటుంటారండి. మరి అలా ఎప్పుడు కూడా కష్టపడుతూ భగవంతుని ఆరాధిస్తూ అందరూ చల్లగా ఉండాలి, మా కుటుంబం అంతా హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలనేటువంటి అద్భుతమైనటువంటి ఆలోచనలు కలిగినటువంటి స్త్రీ ఎవరైతే ఉన్నారో మనకి మీనరాశి వాళ్ళు, అలాంటి స్త్రీకి ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా తీర్చేవారు ఎవరుంటారా అని చూసుకుంటే కష్టపెట్టే వాళ్ళు ఎక్కువ ఉంటారు కానీ, వాళ్ళ మనసుని బాధ పెట్టే వాళ్ళు ఎక్కువగా ఉంటారు కానీ, వాళ్ళ కష్టాలు తీర్చేవాళ్ళు ఎవరా అని చూసుకుంటే మాత్రం మనకి ఎవ్వరు దరిదాపుల్లో కూడా కనిపించరు. అలాంటప్పుడు మనకి ఏకైక వ్యక్తి ఆ శ్రీరాముడే మనకి కనిపిస్తాడు. మీరు ఎప్పుడు కూడా మీకు ఏ ఇబ్బంది వచ్చినా, బాధ వచ్చినా, మీనరాశి వాళ్ళకి స్త్రీలకు మరీ ముఖ్యంగా చెప్తున్నాను, మీకు చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చినా మంచి డాక్టర్కి చూపించుకుంటున్నాం, మంచి టైంకి మందులు వేసుకుంటున్నాం, ఆహారం తీసుకుంటున్నాం, అయినప్పటికీ కూడా మాకు ఏదో రకమైనటువంటి ఆరోగ్య సమస్యలు అనేవి ఇబ్బంది పెడుతున్నాయి అనుకున్నట్లయితే మాత్రం మీరు తప్పకుండా ఆ శ్రీరాముడిని పూజ చేసుకోవడం, ఎప్పుడు కూడా ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామిని పూజ చేసుకోవడం, అలాగే ఆ రోజు కొంచెం ప్రసాదంగా ఒక పులిహారలాగా తయారు చేసి ఒక ఏడింటికి కానీ మీరు పంచిపెట్టినట్లయితే మాత్రం, ఈ విషయం మీరు అండర్లైన్ చేసుకోండి. మరీ ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో మీకు అవకాశం ఉంటే మాత్రం ఏదో ఒక్క వారమైనా సరే, ఈ మీనరాశి వాళ్ళు ఈ నాలుగు వారాల్లో ఒక్క శనివారం అయినా సరే మీరు ఆ వెంకటేశ్వర స్వామి పూజ చేసుకొని, సాయంత్రం చేసుకున్నా ఉదయం చేసుకున్నా మీకు టైంని బట్టి ఎప్పుడైనా చేసుకుంటే పర్వాలేదు. పూజ చేసుకున్న తర్వాత కొంచెం పులిహార అనేది ప్రసాదం కింద పెట్టి ఒక ఏడు ఇంట్లకి కానీ మీరు పంచిపెట్టినట్లయితే మాత్రం ఆ ప్రసాదాన్ని మనకి ఉన్నటువంటి చాలా అంటే చాలా కష్టాలు, మరీ ముఖ్యంగా అందులో ఉన్నటువంటి ప్రయోజనాలు మనం చూసుకున్నట్లయితే భర్త ఆర్థిక వృద్ధి, అలాగే భర్త యొక్క మనసు మారడం, అంటే తనకి చాలా కష్టాలున్నా, చాలా ఇబ్బందులున్నా, బాధలున్నా సరే ఏదో రకమైన డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంటారు. అలాంటి వాళ్ళకి కొంచెం మనసు మారి, ఏ చచ్చ అలాంటిది ఏమీ లేదు, నేను కష్టపడాలి, నా జీవితం, నా వెనకాతల భార్య పిల్లలు అందరూ ఉన్నారు, నా మనసు మారకూడదు, నేను ఈ రోజు లాస్ అయ్యాను బిజినెస్లో కానీ రేపు అంటూ మనకు ఉంటుంది, ఇలా అద్భుతమైనటువంటి ఆలోచనలు రేకెత్తిస్తూ ఉంటుంటుంది. అలాగే వాళ్ళు ఫ్యూచర్లో ఎదగడానికి కూడా మంచి మంచి ఆలోచనలు రావడానికి కూడా ఆ వెంకటేశ్వర స్వామి ఎంతో మీ కుటుంబాన్ని పైకి తీసుకొని రావడానికి ఎంతో కృషి చేస్తూ ఉంటుంటారు. అలాగే పిల్లల చదువు విషయంలో కానీ, అలాగే పిల్లలు ఎందుకంటే మీనరాశి తల్లిదండ్రులు ఉంటుంటే పిల్లలు చాలా అల్లరి ఎక్కువగా చేస్తూ ఉంటుంటారు. వాళ్ళు మళ్ళీ క్రమశిక్షణతో మళ్ళీ వాళ్ళ చదువులోని వాళ్ళు బుర్ర పెట్టే విధంగా, అలాగే ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకి కూడా ఒక మంచి ఉద్యోగాల్లో సెటిల్ అవ్వడానికి కూడా, అలాగే ఎవరైతే మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకి కూడా మ్యారేజ్లు ఈ శ్రావణ మాసంలో సెట్ అయ్యే విధంగా, ఇలా ఎన్నో విషయాలు మనం చూసుకున్నట్లయితే మాత్రం విదేశీ చదువుల కోసం చదువుతున్నటువంటి యువత, విదేశాల్లో ఎళ్లి చదువుకొని అక్కడ ఉద్యోగాలు చేసి స్థిరపడదాం అనుకుంటున్నటువంటి యువతకి కూడా, ఈ శనివారం పూట మీరు ఆ వెంకటేశ్వర స్వామిని పూజ చేసుకొని ఒక ఏడింట్లకి గాని పులిహార గాని పంచిపెట్టినట్లయితే మాత్రం, ఒక ఈ నాలుగు వారాల్లో శ్రావణ మాసంలో ఏదో ఒక వారం చేసినా సరే మీరు అద్భుతమే చూస్తారండి. ఈ విషయం నేను చెప్పేది కాదు. మనకి శాస్త్రాలే ఘోషిస్తున్నాయి. శాస్త్రాలే చెప్తున్నాయి. శ్రావణ మాసంలో ఆ వెంకటేశ్వర స్వామిని శనివారం పూట గాని పూజ చేసుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతాలే జరుగుతాయి మన కుటుంబాల్లోనే. అలాగే మనం ఎన్ని రకాలుగా చూసినా సరే మన కుటుంబంలోని సంతోషాలు ఉండట్లేదు. బాధలు ఎక్కువగా ఉంటున్నాయి. ఎవరి కనుదృష్టి పడుతుందో మా కుటుంబం మీద తెలియటం లేదు. భగవంతుడా! మా కుటుంబం ఎంతో బావుండేది. ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళు. కానీ ప్రతి ఒక్కరూ కూడా మా కుటుంబం మీద ఏడుపు అనేది ఎక్కువగా ఉంటుంది. అది పలానా వాళ్ళు ఏడుస్తున్నారంటే వాళ్ళని మనం పర్టిక్యులర్ చెప్పలేము. ఇటు బంధువులు అవ్వచ్చు, స్నేహితులు అవ్వచ్చు, వీధిలో వారవ్వచ్చు, మన చుట్టుపక్కల మన అనుకుని ఉదయం లెగిసి మనతో నవ్వుతూ ఉండి కూడా మన వెనకాతల గోతులు తీస్తున్నటువంటి వాళ్ళు అవ్వచ్చు. అరే! మనం ఇంతక ఇన్నాళ్ళు కూడా మనం నమ్మింది ఇతన్నా మనం ఇతన్ని నమ్మా మనం ఇంత గుడ్డిగా ముందుకు వెళ్ళిపోయామా అని తర్వాత మనం బె లాస్ అయిన తర్వాత గాని, మన బిజినెస్‌లో ఇబ్బందులు పడ్డ తర్వాత గాని, మనకి మోసం జరిగిన తర్వాత గాని తెలుసుకుని తర్వాత బాధపడడం అనేది మన మీనరాశి వారి తాలూకా నైజం అని చెప్పుకోవాల. లేదంటే ఇతరులందరినీ కూడా నా అనుకునే మనుషులుగా మనం చూసుకొని బంధువుల్ని నా బంధువులు, నా చుట్టాలు వాళ్ళకి ఏ కష్టం వచ్చినా, ఏ బాధొచ్చినా వదిలేసి పరిగెట్టుకొని పారిపోవడం, వాళ్ళ కష్టాలన్నీ తీర్చడం, ఆర్థికంగా సహాయం చేయడం, అండదండగా ఉండడం ఇవన్నీ చేసినా సరే మన కష్టాల్లో ఉన్నప్పుడు కూడా మనల్ని ఒక అసలు పట్టించుకోలేని మనుషుల కోసమా మన జీవితం అంతా కూడా అనవసరంగా వేస్ట్ చేసుకున్నాం. వీళ్ళ కోసమా మా నా జీవితం కోసం నేను ప పరితపించుంటే ఈరోజు ఒక స్టేజ్‌లో ఉండేవాడిని. ఎవరి చేత కూడా వేలెత్తి చూపించుకోకుండా ఉండేవాడిని. అలాగే ఇన్ని రోజులు నేను లాస్ అయిపోయాను, సంతోషంగా లేను, ఇప్పుడు బాధలు పడుతున్నానా అనుకునేటువంటి స్టేజ్ కూడా మనకి మీనరాశి వాళ్ళు కలిగే అవకాశాలున్నాయి. అందుకే నేను చాలా మందికి చెప్తుంటాను, మన మీద గోస ఉన్నా, నరఘోష ఉన్నా, నరదిష్టి ఉన్నా మంగళవారం పూట ఆంజనేయ స్వామి గుడికెళ్ళండి. అలాగే మీకు అవకాశం ఉన్నంత సే కా అవకాశం ఉన్నట్లయితే మాత్రం సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి గుడికి కూడా వెళ్ళి దర్శనాలు చేసుకోండి. అలాగే ఈ శ్రావణ మాసంలో మంగళవారం పూట బ్రాహ్మణుడికి ఎరుపు రంగు క్లాతు, అలాగే కేజీన్నర హ్మ్, కందులు కూడా దానం ఇచ్చే కాళ్ళకి నమస్కరించి దక్షిణ ఇచ్చుకున్నా సరే, మనకి ఏవైనా సరే రాహు తాలూకా ప్రభావంతో ఇబ్బందులు పడుతున్నా, చికాకులు పడుతున్నా, మనశ్శాంతిగా ఉన్నా, నరఘోష ఇబ్బందులు పడుతున్నా, పీడల వల్ల భయభ్రాంతులు పడుతున్నా సరే, ఇలా అన్ని రకాలుగా కూడా అవన్నీ సమస్య పోయి ఆంజనేయ స్వామి కృప, దయ వల్ల మన కుటుంబం కూడా ఎప్పుడు కూడా చిరునవ్వుతోటి చాలా హ్యాపీగా ఉండగలుగుతాము. అలాగే చాలా విషయాల్లో ధైర్యాన్ని కూడా మనం తెచ్చుకోవాలి. కొన్ని కొన్ని విషయాల్లో మన ధైర్యాన్ని కూడా కోల్పోతుంటాం. మనకి ఎందుకంటే కోల్పోతుంటాం, మనకి జీవితంలో జరిగేటువంటి అనేక సమస్యలు.
ఒకదాని తర్వాత ఒక సమస్య, ఒకదాని తర్వాత ఒక సమస్య, ఒకదాని తర్వాత ఒక సమస్య జరగడం వల్ల మన జీవితంలో చాలా విషయాల్లో భయపడుతూ ఉంటుంటాం. అలాంటి భయాలన్నీ కూడా తొలగిపోవడానికి, అలాంటి విఘ్నాలన్నీ కూడా తొలగిపోవడానికి మనం ఆంజనేయ స్వామి గుడికెళ్ళిపోయి మనం దర్శనం చేసుకొని, ప్రతి మంగళవారం కూడా పూజ చేసుకున్నట్లయితే మాత్రం మనం ఆ కష్టాల్లోంచి బయటపడడానికి చాలా అద్భుతమైనటువంటి మార్గాలు మనకి కనిపిస్తా ఉంటుంటాయి. అలాగే మనం ప్రతి అంటే మనకి మన కుటుంబంలో ఎవరైనా ఏదైనా చేశారా? అంటే మనం కొన్ని కొన్ని విషయాల్లో మనం ఇది మూఢనమ్మకాలని చాలామంది కొట్టి పారేస్తూ ఉంటుంటారు. మనకి మన విషయంలో మనకి ఏదైనా కష్టం వచ్చి జరిగినప్పుడే మనం ఇతరులకు చెప్పుకుంటాము. ఎవరైనా ఇప్పుడు ఇద్దరు లేడీస్ మాట్లాడుకున్నా, ఇద్దరు జెంట్స్ మాట్లాడుకున్నా, ఏటైందో ఇంత హ్యాపీగా, సంతోషంగా ఉండేవాళ్ళు. కానీ మా కుటుంబం మీద ఎవరి కన్ను పడిందో తెలియట్లేదు గానీ, మా జీవితంలో అన్ని కష్టాలు, ఆ బాధలు ఏంటో అర్థం అవ్వట్లేదు. మేము ఎంతో సుఖంగా ఉండేవాళ్ళం. మనకి అందరూ మనకి రెగ్యులర్‌గా మనం జనరల్‌గా వింటూ ఉంటుంటాం. ఏవండీ మాకిక్కడికి ఇక్కడికొచ్చిన తర్వాత చాలా ముందు చాలా సంతోషంగా ఉండేవాళ్ళమి. చాలా హ్యాపీగా ఉండేవాళ్ళమి. కానీ మాకేటో గత సంవత్సరం నుంచి చూసుకుంటే విపరీతమైన ఇంట్లో గొడవలవ్వచ్చు, మనశ్శాంతి లేకపోవచ్చు, ఆర్థికంగా నష్టాలవ్వచ్చు, చాలా ఇబ్బందులు పడిపోతున్నామండి అని చెప్పి మనకి ఎక్కడైనా ఒక ముగ్గురు, నలుగురు లేడీస్ కనిపిస్తే వాళ్ళలో ఎవరో ఒకరు ఈ టాపిక్ అంటూ వస్తూ ఉంటుంటారు. మనం రెగ్యులర్‌గా ప్రతిరోజు కూడా చూస్తుంటాం. అంటే అలాంటి సమస్యలు మనం చూసినప్పుడు ఈ మూఢనమ్మకాలను కొట్టి పారేయడానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా లేదండి. ఎందుకంటే మనకి నరఘోష అనేది, నరదిష్టి అనేది, ఎదుటివారు మన మీద ఏడ్చేటువంటి ఏడుపు అవ్వచ్చు. ఇవన్నీ కూడానా చాలా ఎక్కువగా ఉంటుంటాయి. ఇవన్నీ కూడా శాస్త్రాల్లో కూడా మనకి చెప్పిన విషయాలన్నీ చాలా మన పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి ఆవశ్యకత కూడా ఎంతో ఉంది. ఎందుకంటే ఇలాంటి నరఘోషల వల్ల, ఏడుపుల వల్ల కూడా పచ్చని సంసారాలు కూడా కూలిపోతాయని చెప్పి మనకి ఈ పుస్తకాల్లో రాసున్నాయి. సామాజిక మాధ్యమ మ మాధ్యమాల్లో కూడా తెలుసుకుంటూ ఉంటుంటాం. అంటే ఎంతో అన్యోన్యంగా ఉన్నటువంటి కుటుంబాలు కూడా ఈ నరఘోష వల్ల, నరదిష్టి వల్ల ఎన్నో ఇబ్బందులు పడి రోడ్డు మీద పడిపోయే కుటుంబాలు కూడా ఎన్నో ఉన్నాయి. అంటే మనం ఇంత సంతోషంగా భార్యాభర్తలు ఎందుకంటే మనం మీకు ముందే చెప్పాను నార్త్ సైడ్ అంతా ఈ మేడ్ ఫర్ ఈచ్ అదర్. వీళ్ళు ఏ ఫంక్షన్‌కెళ్ళినా, ఏదైనా ఆఫీస్‌కెళ్ళినా, లేదంటే ఏదైనా ఆహ్, బ బంధువుల ఇంటికి, చుట్టాల ఇంటికెళ్ళినా సరే అందరూ కూడా అలా కళ్ళప్పగించి చూసేటువంటి అద్భుతమైనటువంటి జంట ఈ మీనరాశి వాళ్ళ ఫ్యామిలీ. ఆ దిష్టి అనేది తగిలి, ఆ గోస అనేది తగిలి ఈళ్ళకి ఏమీ లేదు. ఇప్పుడు అంతా బాగా సంపాదించుకున్నట్టు ఎవ్వరు మనకు ఒక రూపాయి పెట్టేది లేదండి. అయినప్పటికీ కూడా మన మీద ఏడుపు ఏంటంటే, ఈళ్ళు మనం ఏదో ఒక మన ప్రతి రూపాయి కూడా మన కష్టం, కష్టం, కష్టంతోటి మనకి కడుపు కాల్చుకొని ఈరోజు మనకు సుఖ సంతోషాలు ఎన్నో వదులుకొని ఈరోజు రూపాయి, రూపాయి దాచుకొని ఈరోజు ఈ స్టేజ్‌కొచ్చిన తర్వాత వాళ్ళందరూ కూడా మన మీద ఒక రకమైనటువంటి ఏడుపు అనేది ఉంటుంది చూసారా? అది మన కుటుంబాన్ని ఎదగనివ్వదు. మన పిల్లల్ని గ్రోత్‌నెస్ చేయడానికి అవ్వదు. మన కుటుంబంలో అనేక రకమైన ఆరోగ్య సమస్యలు తెచ్చిపెడుతుంది. మన కుటుంబంలో అనేక రకమైనటువంటి బాధలు తెచ్చిపెడుతుంది. కాబట్టి అందుకే ఎప్పుడూ కూడా మరీ ముఖ్యంగా శనివారం పూట కూడా మీకు ఇంట్లో చాలామందికి చెప్తుంటాను. ఈ శుక్రవారాల పూట మీకు అవకాశం ఉంటే, అంటే వారంలో ఏదో ఒక రోజు కంటిన్యూగా ఇంట్లో దీపం వెలగాలి. అది మనం శుక్రవారం పూట పెట్టుకున్నట్లయితే ఆ లక్ష్మీదేవి ఇంకా మంచి రోజు. మనకి ఆ రోజంతా కూడా నిత్య దీపం అనేది కంటిన్యూగా ఇంట్లో వెలిగినట్లయితే మన ఇంట్లో ఉన్నటువంటి నెగెటివ్ ఎనర్జీ అంతా పోయి చాలా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇది కూడా శాస్త్రాల్లో చాలా క్లుప్తంగా వివరించారండి. అంటే ఏదైనా ఈ శ్రావణ మాసంలో మీకు ఈ శ్రావణ మాసంలో నాలుగు వారాల్లో కూడా ఏదో ఒక్క రోజైనా సరే నిత్య దీపం అంటే ఈ రోజు మనం వెలిగించిన దీపం కంటిన్యూగా మినిమం ఒక పన్నెండు గంటలు పద్దెనిమిది గంటలు కానీ కంటిన్యూగా వెలిగినట్లయితే మాత్రం, మనం ఉదయం ఆరు గంటలకు వెలిగించాము, సాయంత్రం ఆరు గంటల దాకా ఆ దీపం కానీ కంటిన్యూగా వెలిగించినా సరే ఆ మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి చాలా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అలాగే మన కుటుంబంలో ఉండే పై మీద పడినటువంటి గాలిపీడలు కానీ, నరఘోష కానీ, నరదిష్టి నుంచి కూడా ఆ దీపం అనేది మన కుటుంబాన్ని, ఆ దీపం ఎంత వెలుగునిస్తుందో మన కుటుంబాన్ని కూడా అంతే వెలుగునిస్తుందండి. ఎందుకంటే ఇలాంటి చాలా విషయాలు ఎవ్వరు కూడా చెప్పరు. ఎందుకంటే మన జీవితంలో జరిగే విషయాలన్నీ కూడా మిగతా ఛానల్ అన్నీ వేరు, నా ఛానల్ వేరు. నేను మన జీవితంలో జరిగే ప్రతి విషయాలు కూడా చాలా కులంకషంగా చర్చించి మన జీవితంలో ప్రతిరోజు జరిగే విషయాలు, ప్రతిరోజు మాట్లాడుకునేటువంటి విషయాలనే మనం పరిగణలోకి తీసుకొని వాటికి ఉపయోగపడే, మన కష్టాలకు ఉపయోగపడేటువంటి అద్భుతమైనటువంటి రెమెడీస్ చెప్పుకొని ఆ పూజలు చేసుకుంటూ ఈరోజు కొన్ని వేల మంది, ఎంతోమంది మన కామెంట్ సెక్షన్‌లో కామెంట్స్ పెడుతుంటారు. గురువుగారు మీరు చెప్పిన పూజలే చేసుకొని ఈరోజు కుటుంబంలో ఎంతో సంతోషంగా ఉన్నామండి, ఎంతో హ్యాపీగా ఉన్నామండి అంటే ఆ రోజంతా ఎంత సంతోషంగా ఉంటుందో తెలుసా అండి. అది మన మాటలతో చెప్పలేం. ఎందుకంటే మన వల్ల నలుగురు కుటుంబాల్లోని సంతోషం అనేది వెలుదిలిందంటే మాత్రం అది ఆ భగవంతుడు, ఆ శ్రీరాముడి దయనే అనుకోవాలి తప్ప అది నామ మాత్రంగా నాది ఏ మాత్రం కృషి లేదని అనుకోవాలండి. అలాగా మనం చాలా విషయాల్లో మనం ఎక్కువ మంది మనకి కామెంట్ సెక్షన్‌లో చెప్తున్న విషయాలన్నీ కూడా మనం పరిగణలోకి తీసుకుంటూ వాళ్ళకి అద్భుతమైనటువంటి జవాబులు చెబుతూ వారి జీవితానికి ఉపయోగపడేటువంటి అద్భుతమైనటువంటి మార్గదర్శక ద- మార్గదర్శలు ఇస్తుంటూ మనం ముందుకు పోతూ ఉన్నాం కాబట్టి మన ఛానల్ కూడా ఎంత గ్రోత్‌గా వెళ్తూ ఉంది. అలాగే ఇంకా మరిన్ని విషయాలు, మంచి మంచి విషయాలు మన జీవితానికి దగ్గరగా చాలా విషయాలు చర్చించుకోవాలి. అందుకే నా ఛానల్ దయచేసి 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 చ- సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని ప్రతి ఒక్కరికి చెప్తా ఉంటుంటాను. ఎందుకంటే మన జీవితాన్ని ఎదుగుదలకి ఎన్నో ఉపయోగపడేటువంటి అద్భుతమైనటువంటి రెమెడీస్ చెప్పడంతో పాటుగా ఇంకా చాలా మంచి విషయాలు మన కుటుంబంలోని మన పిల్లల కోసం, వాళ్ళ జీవితాలు బాగుపడడం కోసం, పిల్లల ఫ్యామిలీలో కూడా డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉన్న వాటి కోసం కూడా ఒక మంచి వీడియో చేసుకుందాం. అలాగే మన కుటుంబంలో కూడా చాలా ఇబ్బందులు, గొడవలు ఉంటున్నాయి. వాటి కోసం కూడా ఒక మంచి వీడియో చేసుకుందాం. అందుకే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అన్ని విధాలుగా నా నాకు స శాయశక్తులా కూడా ప్రయత్నిస్తుంటాను. మీరు నిండు నూరేళ్ళు కూడా మీ కుటుంబం మీనరాశి వాళ్ళు చల్లగా ఉండాలి. సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలి. మీ కష్టాలన్నీ తొలగిపోవాలని చెప్పి ఆ శ్రీరాముడిని ఎప్పుడు కూడా నేను వేడుకుంటూ ఉంటుంటానండి. అందుకే నా ఛానెల్‌ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please, please. మీ దిలీప్ ఉంటానండి.